Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి అందరికీ ఉపయోగపడే ఒక అప్డేట్ అనమాట. నిన్న షార్ట్ పెట్టాను కదా, మనకు గవర్నమెంట్ చాలా స్కీమ్స్ ఇచ్చింది, I mean చాలా స్కీమ్స్ చెప్పింది సూపర్ సిక్స్ అని. వాటిల్లో అయితే ఒకటి ఆడబిడ్డ నిధి. ఇది ఏపీ గ ఏపీలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి చాలా ఉపయోగకరమైంది అనమాట. సో నన్ను చాలామంది అడిగారు, అందుకనేసి నేను వీడియో చేశాను. సో ఇది ఎవరెవరికి వర్తిస్తుంది, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అసలు దీనికి చాలామంది పోస్ట్లో అకౌంట్ ఉండాలంటున్నారు, ఇది నిజమా కాదా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఇప్పుడైతే చూసేద్దాము. అంతకన్నా ముందు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వివరాల్లోకి వెళ్దాము. అసలు ఆడబిడ్డ నిధి అని ఈ గవర్నమెంట్ చెప్పిన ప్రకారం ఏంటంటే, ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకి నెలకి పదహైదు వందల చొప్పున ప్రతి నెల వేస్తామనేది చెప్పారనమాట. సో ఇది అయితే చాలా అపోహలు కూడా ఉన్నాయి కొన్ జనాల్లో. సో అది చెప్పాలనుకుంటున్నా. ఈ అమౌంట్ పడాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా లేదా అని అని అడిగితే అసలు అకౌంటే అవసరం లేదు పోస్ట్ ఆఫీస్లో. ఇవి చాలామంది అకౌంట్ ఉండాలి అని అనేసి అనుకుంటున్నారు. అకౌంట్ అయితే అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అనుకుంటే మనం ఒకసారి చూసినట్లయితే, ఆల్రెడీ పోయిన గవర్నమెంట్ జగన్ సార్ గవర్నమెంట్ వచ్చేసి డీబీటీ సిస్టమ్ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ఇలా ఇచ్చారు కదా. సో ఈ ప్రభుత్వం కూడా అలానే ఇస్తుంది. అలా ఎలా అంటే ప్రతి ఒక్కరికి last year I mean last గవర్నమెంట్లో స్కీమ్స్ పొందిన ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డుతో ఏ అకౌంట్ అయితే లింక్ అయి ఉంటుందో, ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని, ఈ లింక్ ప్రకారం ఏ అకౌంట్కి ఆధార్ లింక్ అయి ఉంటుందో డైరెక్ట్గా ఆ అకౌంట్లో అయితే అమౌంట్ పడిపోతుంది. మనకు మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అవసరం లేదు. సో చాలామందికి ఒకవేళ లింకు లేకపోయినా లాస్ట్ గవర్నమెంట్లో చాలామంది చేపించుకున్నారు స్కీమ్స్ కోసం. ఇప్పుడు కూడా ఒకవేళ ఎవరికైనా లేకపోతే సచివాలయంలో లిస్ట్ వస్తుంది, వాళ్ళు వచ్చేసి మనకు లిస్టు చెప్తారనమాట, మీకు ఇలా అకౌంట్కి లింక్ లేదు చేయించుకోండి అనేసి. అప్పుడు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది పోస్ట్ ఆఫీస్లో. బట్ ఇప్పుడైతే ఎక్కడ అకౌంట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, మనకు కంగారు పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. మనకైతే సచివాలయం వాళ్ళు తెలియజేస్తారు ఎన్పిసిఐ లింక్ లేకుంటే లింకు చేయించుకోమని. సో డైరెక్ట్గా మన అకౌంట్లలోకి పడిపోతుంది అనమాట అమౌంట్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో అలాగే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఏ స్కీమ్ అయినా కూడా నేను ఇలానే అప్డేట్స్ మీకు ఇస్తాను, మీరైతే కంగారు పడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా డీబీసీ సిస్టమ్ ద్వారా, డీబీటీ సిస్టమ్ ద్వారా మన అకౌంట్లో అయితే అమౌంట్ పడిపోతుంది. మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. అది ఏజ్ వచ్చేసి ఎయిటీన్ నుండి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి.